నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక విజయవాడ సిటీలో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి 3BK apartment మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క 3BK apartment పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి తోటవారి వీధి అండి. ఇక్కడ తోటవారి వీధిలో మంచి ప్రైమ్ ఏరియా అండి. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క 247 గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో త్రిబుల్ బెడ్రూమ్ అయినటువంటి ఈ యొక్క డీలక్స్ ఫ్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకి సుమారుగా 1400 SFT తోటి ఉన్నటువంటి ఈ యొక్క 3BK apartment మనకి రెడీగా ఆక్యుపైకి ఉందండి. ఇక్కడ మనకి 1400 SFT తోటి ఉన్నటువంటి ఈ యొక్క 3BK east face తోటి ఉందండి. ఇక్కడ మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 49 గజాలు వస్తుంది. అలాగే మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 1220 వస్తుంది. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ఉండి, లిఫ్ట్ సౌకర్యం ఉండి, అలాగే జనరేటర్ సౌకర్యం ఉండి, మనకి కబోర్డు వర్క్తో కంప్లీట్ అయినటువంటి ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలతోటి ఉన్నటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క 3BK apartment మనకి రెడీగా సేల్కు ఉందండి. ఇది మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 49 గజాలతో వచ్చినటువంటి ఇది మనకి ఇక్కడ 75 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మనకి ఇక్కడ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి తోటవారి వీధిలో ఒక మన గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి 3BK apartment అండి ఇది. ఇది కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ చేశారండి. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి మనకి మంచి జిప్సమ్ సీలింగ్తో మంచి సీలింగ్ వర్క్ ఇచ్చారు. అలాగే ఈ ఏరియాలో ఉన్నటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌసు మనకి ఈస్ట్ ఫేస్ తోటి ఉందండి. ఇక్కడ మనకు 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్ మనకి అవైలబుల్గా రెడీగా ఉంది. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే వివరాలు మాట్లాడుకోవచ్చు. అలాగే 75 లక్షల రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి. ఇది మంచి ప్రైమ్ ఏరియాలో ఉందండి. మీరు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి.